తీసుకున్నారు ఇళ్ల పట్టా తీసుకున్నారా?
ఆ! తీసుకున్నామండి.
ఏమనిపించిందమ్మా లోకేష్ గారి చేతుల మీద అందుకోవటం?
సంతోషంగా ఉందండి.
ఆళ్ళకి సంతోషంగా ఉంది.
నేనే.
హ్మ్. హ్మ్.
ఇంకే.
ఎన్ని సంవత్సరాల నుంచి జీవిస్తున్నారమ్మా ఆ ప్రాంతంలో మీరు?
మేమా ఎన్ని 30 ఏళ్ళు అవుతుందా? 50 ఏళ్ళు అవుతుంది.
50 ఏళ్ళు అవుతుంది. మరి 50 ఏళ్ళ నుంచి ఎవరిని అడగలేదు మీరు ఇళ్ల పట్టాల కోసం?
ఏమో ఏది ఇదిగో అదిగో అంటున్నారు, రాసుకెళ్తున్నారు, ఏం జవాబులు లేవు, పట్టించుకోలేదు.
హ్మ్. కానీ ఎవరు పట్టించుకోలేదు. మరి లోకేష్ గారు ఇస్తారని ఊహించారా మీరు?
ఊహించాం.
హ్మ్. ఎలా అనిపించిందమ్మా 10 నెలల్లోనే మీ సొంతింటి కలను నెరవేర్చారు లోకేష్ గారు?
మాకు సంతోషంగా ఉందయ్యా.
హ్మ్.
ఆయన చేతి మీదుగా తీసుకోవటం ఇంకా సంతోషంగా ఉంది.
ఏం చెప్పారమ్మా మీకు ఆయన పట్టా ఇస్తున్నప్పుడు? ఏమన్నా మాట్లాడారా మీతో?
ఏమో బాగున్నారా అన్నారు, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా అన్నారు.
హ్మ్. హ్మ్.
ముందర మాట్లాడారు కదా, సంతోషం అనిపించింది.
హ్మ్. హ్మ్. మళ్ళీ గెలుస్తారమ్మా ఆయన?
గెలవాలి, గెలవాలి, ఆయనే గెలవాలా.
హ్మ్. బాగా చేస్తున్నారు. పరిపాలన ఎలా అనిపిస్తుంది అసలు?
బాగుంది, బాగుంది
హ్మ్. గతంలో నాయకులకి ఈయనకి తేడా ఏమన్నా గమనించారా?
చాలా.
హ్మ్. బాగా చేస్తున్నారు అయితే.
మరి చల్లని పరిపాలన, చల్లగా ఉండాలి.
హ్మ్.
ఆయన నీడలో మేము అందరూ సంతోషంగా ఉండాలి.
హ్మ్.
ఆయనే గెలవాలి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తాడేపల్లి
తాడేపల్లి నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో నివసిస్తున్నారు?
మేము 10 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. ఆ ప్రాంతానికి వచ్చి ఎలా అనిపించింది మరి సొంత ఇంటి పట్టా అందుకున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
అసలు తెచ్చుకోవాలంటే చాలా ఖర్చు పెట్టింది కదా, చాలా ఖర్చు అయింది కదా తెచ్చుకోవాలంటే.
ఊహించారా? హ్మ్. అవునమ్మా. అవును.
ఇచ్చారు కాబట్టి పర్వాలే, సంతోషంగా ఉంది,
హ్మ్. లోకేష్ గారి చేతుల మీదుగా అందుకోవడం ఎలా అనిపించింది అసలు?
బాగుంది, చాలా సంతోషం అనిపించింది.
హ్మ్. ఊహించారమ్మా అసలు పట్టా అందుతుందని?
అసలు ఊహించలే.
హ్మ్.
అంతకుముందు వచ్చారు, కొలతలు వేసుకున్నారు కానీ ఇవ్వలా.
గత ప్రభుత్వంలో. హ్మ్.
ఇస్తారు ఇస్తారు అన్నారు కానీ ఇవ్వలా.
హ్మ్.
చాలా ఆశపడ్డాం అసలు ఇస్తారని.
అవునమ్మా. హ్మ్.
చాలా మోసం చేశారు అసలు, ఇవ్వలా.
హ్మ్.
ఈయన ఇచ్చాడు ఇచ్చాడు.
మరి ఈయన ఇస్తానని చెప్పినప్పుడు కూడా అలాగే అనుకున్నారా మీరు? లేదంటే నమ్మారా ఈయన్ని?
ఇస్తాం, మేము ఇస్తాడని నమ్మకంగా చెప్పాడు.
అవును.
మేము మాట్లాడాం.
హ్మ్. హ్మ్. లోకేష్ గారితో.
అప్పుడు ఒక మీటింగ్ పెట్టారుగా, నేను మాట్లాడా.
ఓకే. ఆ! ఆ! ఓకే.
ఇస్తామమ్మా అసలు కంపల్సరీగా ఇస్తామన్నారు, ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు లోకేష్ గారు మీరేం అడిగారు అసలు లోకేష్ గారిని? ఏం మాట్లాడారు?
మేము పట్టాలు కత్తి పంపులు అవి వేయించండి అని అడిగాను నేనైతే.
ఆయన ఏం సమాధానం చెప్పారు? హ్మ్. మీరే అడిగారు లోకేష్ గారిని డైరెక్ట్‌గా. ఆ!
ఆయన 2 మాటలు కలిసా నేను, 2 మాటలు అడిగా.
ఓకే. హ్మ్.
ఇస్తామమ్మా మమ్మల్ని గెలిపించండి అన్నారు.
హ్మ్. మరి ఇప్పుడు లోకేష్ గారితో ఏమన్నా మాట్లాడారా మీరు? పట్టా ఇచ్చినప్పుడు ఏమన్నారు అసలు?
అంటే కుదరదు కదా ఇప్పుడు మాట్లాడతామంటే,
అవునవును. అవునులే. అవును. ఏమేమి ఇచ్చారమ్మా పట్టాతో పాటు మీకు?
తెలీదండి మరి చూడాలి కదా.
హ్మ్. బట్టలు ఏమైనా పెట్టారా?
బట్టలు పెట్టారు, భార్యాభర్తలకు బట్టలు పెట్టారు, పర్వాలేదు, చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. బాగా చేస్తున్నాడమ్మా పరిపాలన ఈయన? ఓ మార్పు ఏమైనా కనిపించిందా మీ mangalagiri నియోజకవర్గంలో?
పర్వాలా,
మళ్ళీ గెలుస్తాడంటారు ఈయన?
అన్నీ అన్నాడు, సాధిస్తున్నాడు, సరే పర్వాలా.
అవును. హ్మ్.
అట్లానే ఉండాలి ఏదైనా.
అవును.
నమ్మకంగా చెప్పారు, నమ్మకం చెయ్యాలి.
అంతే.
ఏదో నమ్మకం చెప్పి మేము వద్దులే మేము తీసేసుకుంటానంటే ఎట్లా?
అవును.
ఆయన చేశాడు, ఏం చేశాడు మాకు?
హ్మ్.
అంతా అబద్ధమే చెప్పాడు, బాగా చేసాడు ఈయన.
అవును. ఈయన మళ్ళీ గెలుస్తారంటారు ఈయన?
కంపల్సరిగా గెలుస్తాడు
రైట్ అమ్మ.
లోకేశ్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తాడేపల్లి నుంచి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు తాడేపల్లిలో?
50 ఏళ్ళు ఇప్పుడే మాకు పట్టాలు ఉంది.
50 ఏళ్ళు. ఇప్పుడే పట్టా అందింది. లోకేశ్ గారు ఇచ్చారా?
లోకేశ్ గారు మాకు బాగుంది.
ఎలా అనిపించింది అసలు? ఊహించారా మరి మీరు అసలు పట్టా ఇస్తారని?
మేము ఊహించలే, ఇప్పుడు వచ్చిన కాడి నుంచే ఇస్తున్నారు అనుకున్నాం. బాగా మాకు హ్యాపీగా ఉంది అసలు.
మరి 50 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నారు. మరి గతంలో ఎవరి దగ్గరికి వెళ్ళలేదా పట్టాల కోసం?
ఇవ్వలే, మేము ఎవరి దగ్గరికి వెళ్ళలే, ఎవరు ఇయ్యలే. ఇప్పుడు మేము
చెప్పారు ఎవరన్నా మీకు పట్టా ఇస్తాం మమ్మల్ని గెలిపించండి అని ఎవరన్నా అన్నారు గతంలో?
ఈయనే అన్నారు, లోకేశ్ గారు అన్నారు, ఇచ్చారు.
బాగా చేస్తున్నాడు పరిపాలన ఈయన?